హాయ్ అండి, welcome to new life style అండి ఛానల్. చూస్తున్నారు కదా టమోటాలు అండి. ఇప్పుడు టమోటాలు మన ఏరియాలో చాలా తక్కువ, అంటే కిలో వచ్చేసి టెన్ రూపీసే ఉన్నాయి కదా. ఒక్కో సమయంలో మనకి హండ్రెడ్ రూపీస్ పైనే ఉంటాయి, మినిమం హండ్రెడ్ రూపీస్ అయితే అమ్ముతారు ఒక్కో సమయంలో. అలాంటప్పుడు మనము ఇలాగ చీప్గా టెన్ రూపీస్కి టమోటాలు వచ్చినప్పుడు మనము వీటిని నిల్వ చేసుకునే పద్ధతి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మంచిగా రెడ్గా బాగా పండినవి, దూరవి కాకుండా మంచిగా పండిపోయిన గట్టిగా ఉండే టమాటాలు తీసుకొని మంచిగా కడిగేసుకుందామండి. మనము బాగా వాటర్ పోసేసి మంచిగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మనం నిల్వ పెట్టుకున్నట్టయితే మనం వన్ ఇయర్ పాటు వాడుకోవచ్చు అనమాట. నేను చెప్పే పద్ధతిలో మీరు చేసుకున్నట్లయితే దాదాపుగా మనము టమాటా అనేది యూజ్ చేయకుండా వంట అనేది అవ్వదు. ఏదో రేర్గా ఫ్రైల్లో వాటిల్లో తప్ప ప్రతి వంటలోనూ మనము టమాటాలు అనేవి వినియోగిస్తూనే ఉంటాము. పచ్చళ్ళు కానివ్వండి, అలాగే సాంబారు, రోటి పచ్చళ్ళు, పులుసు కూరలు, ఆఖరికి చికెన్లో కూడా మటన్లో కూడా టమాటా అనేది యూజ్ చేస్తూనే ఉంటాం. నాన్ వెజ్ కర్రీస్లో కూడా యూజ్ చేయాల్సిందే ఒకటైనా కూడాను. ఈ టమాటా లేనిది మనకు వంట అనేది అయితే కంప్లీట్ అవ్వదు. ఇంకా ఎండాకాలం అలా వస్తే సాంబారు, రసము అలా ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదా, లిక్విడ్ కర్రీస్ వాటిల్లో కూడా ఈ ఇది టమాటా ఎక్కువ యూజ్ చేస్తాము. కానీ అలాంటప్పుడే ఇవి కాస్ట్ కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి. మంచిగా ఈ టమాటాలని ఇలా కట్ చేసుకొని, ఇవి రెండు కిలోల టమాటాలు అనమాట, కుక్కర్లో వేసేసుకుని వీటిని మన ఇష్టం అండి, పెద్ద పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకొని కాస్త పసుపు వేసేసుకుని నిలవ ఉంటుందన్నమాట పసుపు వేయడం వల్ల మంచిగా ఇవి. కాస్త సాల్ట్ కూడా వేసుకుని, రాక్ సాల్ట్ అనమాట, సముద్రపు ఉప్పు, అది కూడా ఒక గుప్పెడు వేసుకుందాము ఈ టమాటా ముక్కల్లో. తర్వాత కొంచెం వాటర్ వేసేసుకుందామండి. వాటర్ వేయకపోతే అడుగు అనేది మాడిపోతుంది అనమాట, అడుగంటేస్తుంది. అందుకోసం కొన్ని వాటర్ వేసుకొని ఒక మూడు విజిల్లు వచ్చే వరకు మనము స్టవ్ మీద పెట్టేసి మూడు విజిల్లు రానిద్దాము. తర్వాత చల్లార్చుకుందాము. చల్లారిన తర్వాత ఈ టమాటా ముక్కలన్నీ మనము మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే కనుక మనకి చాలా రోజుల వరకు నిలవ అనేది ఉంటుంది.
తర్వాత మనం ఇది ఏ కర్రీలో అయినా యూస్ చేసుకోవచ్చు. పులుసు కర్రీస్ కానివ్వండి, ఇగుర్లు కానివ్వండి. మనం సమ్మర్లో ఎక్కువసేపు కిచెన్లో ఉండి కూరగాయలు కట్ చేసుకునే పని లేకుండా చక్కగా ఈ టమాటా ప్యూరీ వేసుకుని అన్ని వంటలు వంటలు వినియోగించుకోవచ్చు. టమాటా రైస్ చేసుకోవాలన్నా కూడా, అలాగే టమాటా రసం చేసుకోవాలన్నా కూడా, సాంబార్లో అన్నిటిలోకి ప్రతి మనం టమాటా యూజ్ చేసే ప్రతి వంటకంలో కూడాను టమాటా ప్లేస్లో ఈ ప్యూరీ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో సాల్ట్ వేస్తాం కదా, మనము సాల్ట్ కర్రీస్లో కొంచెం తక్కువగా వేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇలాగ డీపర్లో పెట్టుకుని ప్లాస్టిక్ లేదా గాజు బాక్ బాటిల్స్లో స్టోర్ చేసుకుని ఇలాగ ఫ్రీజర్లో పెట్టేసుకున్నట్లయితే మనకు టమాటా ఎక్కువ కాస్ట్ ఉన్నప్పుడు ఈ టమాటా ప్యూరీ యూస్ చేసుకోవచ్చు. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే చాలా ఈజీ పద్ధతి కదా. టమాటాలు సాల్ట్ పసుపు వేసి బాయిల్ చేసేసి మిక్సీలో వేసి పేస్ట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. చాలా విధాలుగా ఉపయోగపడే టమాటా ప్యూరీ అండి. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank.